మన కష్టనష్టాల గురించి తెలిసినవారు, మన సవాళ్ల గురించి అవగాహన ఉన్నవారు, మన భవిత గురించి పాటుపడేవారు, మన కోసం ఒక్కరు, మనలో ఒక్కరు మన Bhupathiraju Srinivasa Varma గారు, మనందరి బీజేపీ వర్మ గారు, మన నర్సాపురం పార్లమెంటు సభ్యులు, కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రివర్యులు. వీరి ధ్యాస శ్వాస మొదట్నుంచి బీజేపీనే. ఓ సామాన్య కార్యకర్త నుంచి ప్రతిష్టాత్మక కేంద్ర మంత్రివర్యులు పదవిదాకా ముప్పై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం సాగించింది ఒక బీజేపీతోనే. తన సొంత ఇంటి పేరు కనుమరుగై బీజేపీ వర్మగా గణితికెక్కారంటే అది వారి కష్టానికి, నమ్మిన సిద్ధాంతానికి దొరికిన గౌరవం. మరే బీజేపీ నాయకుడికి జరగని అరుదైన సన్మానం ఇదే. ఇంటి పేరు ఏకంగా బీజేపీనే కావడం. ఇప్పటి రాజకీయంలో స్వార్థం కోసం ఆత్మగౌరవాన్ని అమ్ముకునే వాళ్లనే చూశాం. కానీ తొలి నుంచి బీజేపీనే నమ్ముకున్న నాయకుణ్ణి బీజేపీ వర్మగారిలోనే చూస్తాం. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో క్రమశిక్షణ గల ప్రముఖ బీజేపీ నాయకులు, తాను ముందుకు నడుస్తూ తన అనుయాయులకు స్ఫూర్తినిచ్చే నిఖార్సైన నాయకులు వర్మగారు. అది పంతొమ్మిది వందల అరవై ఏడు ఆగస్టు నాలుగు వర్మగారికి జన్మనిచ్చిన సుదినమది. శ్రీ భూపతిరాజు సూర్యనారాయణరాజు, శ్రీమతి సీతగార్లకు మురిపాల తనయుడిగా, ముగ్గురు అక్కలు అన్నపూర్ణ, నాగశిరోమణి, జ్యోతిలక్ష్మిగార్ల గారాల తమ్ముడిగా, స్వాతంత్ర సమరయోధులు తామ్రపత్ర అవార్డు గ్రహీత శ్రీ భూపతిరాజు బాపిరాజు, వారి సతీమణి శ్రీమతి అన్నపూర్ణ గారల ముద్దుల మనవడిగా జన్మించారు. ఇక తదనంతర కాలంలో జీవిత భాగస్వామిగా తమ ప్రతి గెలుపులో ఊపిరిగా నిలిచారు శ్రీమతి వెంకటేశ్వరి దేవిగారు. చిన్నతనం నుంచే ఆటలపై ఆసక్తి, చదువుపై అమితాసక్తి. Aravinda Vidyanikethan, Banda Veerraju elementary school, A R K R municipal high school, K G R L కళాశాల, డిఎన్ఆర్ కళాశాల వర్మగారికి విద్యను, మానసిక పరిణతిని ప్రసాదించిన విద్యాలయాలు. ఆ తర్వాత లైబ్రరీ కోర్సులో masters degree, double M A, B L ఇలా ఉన్నత చదువు అభ్యసించారు. అసాధారణంగా మూడో తరగతి నుంచే నాయకత్వ లక్షణాలు అబ్బాయి వర్మగారికి. ఏఆర్కేఆర్ హైస్కూల్లో పదో తరగతి చదువుతూ స్కూల్ ఎస్పీఎల్గా విద్యార్థులందరి మన్ననలు పొందారు. కాలేజీ రోజుల్లో వామపక్ష విద్యార్థి నాయకుడిగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్లో కీలక పాత్ర వర్మగారిదే. ఫీజు విధానాలు, విద్యా సంస్థల్లో మెరుగైన సౌకర్యాలు, విద్యార్థుల పట్ల ప్రభుత్వ వ్యతిరేక విధానాలు లాంటి సమస్యలపై ధ్వజమెత్తారు. విద్యార్థుల సమస్యలే కాదు, ఉపాధ్యాయుల సమస్యల కోసమూ పోరాడారు. సంస్థల యాజమాన్యాల్ని గట్టిగా ప్రశ్నించారు. తాను చదువుకున్న డిఎన్ఆర్ కళాశాలలో అందరి ప్రశంసలు చూరగొనేలా అధ్యాపకులుగా బాధ్యతల్ని నిర్వర్తించారు. అదే కళాశాల ప్రతిష్టాత్మక పాలకవర్గంలో జాయింట్ సెక్రటరీ అండ్ కరస్పాండెంట్గా ఎన్నికై విలువైన సేవలతో సంస్థ అభివృద్ధికి విశేషంగా కృషి చేశారు.
Srinivasa Varma మా కళాశాలలో మా ఫాదరు ప్రెసిడెంట్గా ఉన్న సమయంలో విద్యార్థిగా చేరి విద్యార్థి నాయకుడిగా మా తండ్రి గారితో చాలా సన్నిహితంగా ఉండేవాడు. మళ్ళీ మా కళాశాలలోనే ఉద్యోగంలో చేరి ఆ తర్వాత నా గవర్నమెంట్ మెంబర్గా ఎలక్ట్ అయి జాయింట్ సెక్రటరీగా పనిచేసి కళాశాల డెవలప్మెంట్కి నిరంతరం కృషి చేశాడని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం.
కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ గారికి మా డిఎన్ఆర్ అసోసియేషన్కి విడదీయరాని బంధం ఉంది. ఎందుకంటే ఆయన ఇక్కడ లా కళాశాలలో ఒక ఎల్ఎల్బి చదువుకుంటాం, ఇక్కడ మళ్ళీ ఒక అధ్యాపకుడిగా పనిచేయటం, మా అసోసియేషన్లో జాయింట్ సెక్రటరీ అండ్ కరస్పాండెంట్గా పనిచేసి ఇక్కడ ఎంతో అభివృద్ధి కృషి చేసిన గొప్ప వ్యక్తి. ఆయన ఇవాళ ఒక పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్ర రంగ మంత్రిగా అవటం మా విద్యా సంస్థలకే గర్వకారణం.
అసలు సిసలు నాయకుడు ఎప్పుడైనా జనం గురించే ఆలోచిస్తాడు. అదే పని చేశారు బీజేపీ వర్మగారు. విద్యార్థి నాయకుడిగా చేసిన పోరాటాలు రాజకీయ రంగం ప్రవేశం చేసేలా స్ఫూర్తినిచ్చాయి. వారిది జాతీయ భావజాలం. అందుకే తన సిద్ధాంతానికి, తమ అభీష్టానికి దగ్గరగా ఉన్న భారతీయ జనతా పార్టీని ఎంచుకున్నారు. ఇక్కడ ఆసక్తికరమైన అంశముంది. ఆ సమయానికి దేశంలో కేవలం రెండు లోక్సభ స్థానాల్ని మాత్రమే బీజేపీ సభ్యులు కైవసం చేసుకున్న దాఖలాలున్నాయి. అప్పట్లో కనుచూపు మేరలో బీజేపీ అధికారంలోకి వస్తుందన్న ఆశలే లేవు. కానీ వర్మగారి అడుగు వెనకకి పడలేదు. అంటే వారి లక్ష్యం అధికారం కాదు, కేవలం ప్రజాసేవ, బీజేపీకి తన వంతు సేవ అంతే. ఇక వారి ప్రతి ఆలోచన మునుముందుకే. పార్టీ ఏ బాధ్యత అప్పజెప్పినా సమర్థవంతంగా నిర్వహించడమే తెలుసు వారికి. ఈ క్రమంలో ఎన్నో కీలక పదవులు వారినే వెతుక్కుంటూ వచ్చాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదులో జిల్లా యువజన మోర్చా అధ్యక్షులు, పంతొమ్మిది వందల తొంభై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఏడులో భీమవరం టౌన్ బీజేపీ ప్రెసిడెంట్, పంతొమ్మిది వందల తొంభై ఏడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జిల్లా కార్యదర్శి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల ఒకటిలో నర్సాపురం పార్లమెంటు కన్వీనర్, రెండు వేల ఒకటి రెండు వేల మూడులో జాతీయ కార్యవర్గ సభ్యులు, రెండు వేల మూడు రెండు వేల తొమ్మిదిలో జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇలా ఎన్నో పదవులు, ప్రతి పదవికి వన్నె తెచ్చారు వారు. రెండు వేల తొమ్మిదిలో బీజేపీకి ఇతర పార్టీలతో పొత్తు లేకపోయినా ఆనాడు రాష్ట్ర విభజనకు బీజేపీ అంగీకారం తెలపడం వల్ల ప్రజల తీవ్ర ఆగ్రహానికి గురికావాల్సి వచ్చింది. అలాంటి క్లిష్ట సమయంలో నర్సాపురం పార్లమెంటు సభ్యునిగా పోటీ చేయాలన్న పార్టీ ఆదేశాన్ని శిరసావహించారే తప్ప వ్యతిరేకించలేదు. రెండు వేల పది నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులుగా మూడు పర్యాయాలు సమర్థవంతంగా కీలక బాధ్యతలు, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై దాకా పలు జిల్లాల ఇన్ఛార్జిగా అందరి మన్ననలు వర్మగారికే సాధ్యం.
రెండు వేల ఇరవై నుంచి అప్పటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు గారి నాయకత్వంలో, ఆ తర్వాత పురంధేశ్వరి గారి నాయకత్వంలో కూడా రాష్ట్ర కార్యదర్శిగా కొనసాగారు శ్రీనివాస వర్మ గారు. జిల్లా అధ్యక్షులుగా ఉన్న సమయంలో రాష్ట్ర కార్యవర్గ సమావేశాలను నాలుగు సార్లు భీమవరంలో సమర్థవంతంగా నిర్వహణ. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నర్సాపురం పార్లమెంట్ కన్వీనర్గా ఉన్న సమయంలో బీజేపీ నర్సాపురం లోక్సభ అభ్యర్థిగా ప్రముఖ హీరో యువి కృష్ణరాజు గారిని ఒప్పించి పోటీ చేయటం వెనుక మరియు ఆయన గెలుపులోనూ వర్మగారిది కీలక పాత్ర. రెండు వేల పద్నాలుగులో ప్రధాని అభ్యర్థిగా శ్రీ నరేంద్ర మోదీ గారి భీమవరం బహిరంగ సభ విజయవంతం కావడంలో అసాధారణమైన పాత్ర. గోకరాజు గంగరాజు గారు చివరి నిమిషంలో నర్సాపురం పార్లమెంటు అభ్యర్థిగా బరిలో నిలిచినప్పుడు తాను జిల్లా బీజేపీ అధ్యక్షుడి హోదాలో గంగరాజు గారి విజయం, తాడేపల్లిగూడెం నుంచి మాజీ మంత్రి పైడికొండల మాణిక్యాలరావు గారి విజయం సుసాధ్యం కావటంలో వర్మగారి రాజకీయ చతురత, ఇవన్నీ శ్రీనివాస వర్మగారి రాజకీయ జీవితంలో గొప్ప మలుపులు.
కేంద్ర మంత్రివర్యులు శ్రీ Bhupathiraju Srinivasa Varma గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారతీయ జనతా పార్టీలో ప్రవేశించడం జరిగింది. వారు ముప్పై నాలుగు సంవత్సరాలు పార్టీలో పనిచేయడం, అనేక సందర్భాల్లో పార్టీ అంశాల్లో చాలా స్పష్టంగా వ్యవహరించారు. మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నారు వారు. డిఎన్ఆర్ కాలేజీ గవర్నింగ్ బాడీలో పనిచేశారు. అనేక ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి ఒక సుక్షితులైనటువంటి కార్యకర్త. వర్మగారిని మరిన్ని మంచి పదవులు అలంకరించాలని, ఇంకా బాధ్యతాయుతంగా పనిచేయాలని, ఈ రాష్ట్రానికి దేశానికి వారి సేవలు విస్తృతంగా వినియోగించాలని వారిని నేను హృదయపూర్వకంగా వర్మగారిని అభినందిస్తూ, మాజీ అధ్యక్షుడిగా ఎమ్మెల్సీగా కాకుండా ఒక కార్యకర్తగా వారు చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాల్ని శ్లాఘిస్తున్నాను.
Bhupathiraju Srinivasa Varma ఈ పేరు భీమవరంలో బీజేపీ వర్మగా సామాన్య ప్రజల నుంచి అందరికీ కూడా సుపరిచితమైనటువంటి పేరై ఉంది. ఒక పార్టీని తన ఇంటి పేరుకి అనుసంధానం చేసుకుని ప్రజా జీవితంలో గత ముప్పై సంవత్సరాల కాలంగా భారతీయ జనతా పార్టీలో అతను చేసినటువంటి ఉద్యమాలే కానీ, పార్టీకి అతను చేసినటువంటి సేవలే కానీ, పార్టీ ద్వారా అనేక ప్రజా సమస్యలు తీర్చడంలో అతని యొక్క పాత్రే కానీ, ఇవన్నీ కూడా అతని యొక్క రాజకీయ జీవితంలో తన యొక్క అభివృద్ధికి అన్నీ కూడా ఉపకరించే అనేటువంటి విషయంలో ఎంత మాత్రం కూడా సంశయం లేదనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. వాస్తవంగా పంతొమ్మిది వందల తొంభైలో ఆయన భారతీయ జనతా పార్టీలో చేరటం, ఆ చేరిన తర్వాత ఈ ముప్పై సంవత్సరాల్లో పది సంవత్సరాలు దాదాపుగా ఈ పాత పశ్చిమ గోదావరి జిల్లాకి అధ్యక్షుడిగా కొనసాగటం, అనేక రకాలైనటువంటి పదవులు అవన్నీ కూడా నిర్వహించడం, ఈయన యొక్క నేతృత్వంలోనే ఉండగానే ఈ యొక్క గోకరాజు గంగరాజు గారి యొక్క ఎన్నికలు నిర్వహించడం, ఆయన పార్లమెంట్ సభ్యుడిగా ఆనాడు రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఎన్నుకున్నటువంటి దాంట్లో కూడా అందులో కూడా ముఖ్య పాత్ర ఆయన పోషించడం. అంతకు పూర్వం యువి కృష్ణరాజు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు దాకా పార్లమెంట్ సభ్యుడిగా కొనసాగినటువంటి నేపథ్యం మనందరికీ కూడా తెలిసింది. కాబట్టి ఒక వ్యక్తి తనకున్నటువంటి ఆలోచనని సక్రమంగా అమలు చేయటం ద్వారా దాన్ని రాజకీయాల్లో ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించడానికి ఎలాగో ఉపకరిస్తుందనేది శ్రీనివాస వర్మ యొక్క జీవితాన్ని ఒకసారి మననం చేసుకుంటే అందరికీ కూడా అర్థమవుతుంది. శ్రీనివాస వర్మ యొక్క జీవితం నిశితంగా పరిశీలన చేసినట్టయితే ఆయన డిఎన్ఆర్ కళాశాలలో వారి యొక్క విద్యను అభ్యసించేటటువంటి సందర్భాల్లో ఆనాడు విద్యార్థి సంఘాల్లో కేవలం వామపక్ష సంఘాలు ఉండి ఆ ఉపాధ్యాయ సంఘాల్లో ఆయన ఉద్యమించేటటువంటి తీరును చూసి నేను ప్రత్యేకంగా నాకు ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి ఆయన మీద కలిగి వారిని నేను కోరడం జరిగింది. నా మాట మన్నించి ఆయన తొంభైలో పార్టీలో చేరటం, చేరినటువంటి సందర్భంలో నా నేను తీసుకున్నటువంటి నిర్ణయం తప్పు కాదు, సరైనటువంటి వ్యక్తినే నేను ఎంపిక చేసుకున్నాను అనేటటువంటి ఒక ఆత్మతృప్తి కూడా నాకు నిలబడినటువంటి దాఖలు సందర్భంగా మీ అందరితో కూడా పంచుకుంటున్నాను.
భారతీయ జనతా పార్టీలో ఏదైతే ఒక కమిట్మెంట్గా ఇచ్చిన ప్రతి పనిని నిబద్ధతతో పనిచేసే వారికి మంచి మంచి బాధ్యతలు వచ్చే అవకాశం ఉందని తెలియజేయటానికి ఈరోజు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారే నిదర్శనం. ఆయన ఎప్పుడూ పార్టీ ఏ పని ఇచ్చినా కమిట్మెంట్గా పనిచేయటంలోనే కాదు, ఇక్కడ కార్యకర్తలందరినీ కూడా ఒక క్రమశిక్షణగా నడిపించడంలో ఆయనకి ఆయనే సాటి. ఈరోజు ప్రతి కార్యకర్తతో కలిసిపోయి ఆయన అందరినీ నడిపించి ఈవేళ ఎంతోమందిని కార్యకర్తలు తయారు చేసిన వ్యక్తి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు.
కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు సాధారణ కార్యకర్తల నాయకుడు. ఆయనతో నేను సుదీర్ఘకాలం కలిసి పనిచేశాను పార్టీలో. నేను జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్న సందర్భంలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో నర్సాపురం పార్లమెంటు పార్లమెంట్ సభ్యులుగా వారు గెలవడం, గెలిచిన సందర్భంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వారి యొక్క నిబద్ధతని, వారి యొక్క నిజాయితీని గుర్తించి వారిని కేంద్ర మంత్రిగా చేయడం అనేటువంటిది నాకు నా జీవితకాలంలో నేను చాలా ఆనందించేటువంటి జ్ఞాపకంగా నేను భావిస్తూ ఉన్నాను. వారు రాబోయే రోజుల్లో కేంద్ర మంత్రిగా నర్సాపురం పార్లమెంటు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని, చేస్తారని, ఆ యొక్క పనితనం పనితీరు ఆయన దగ్గర ఉందని ఆశిస్తూ వారికి మంచి జరగాలని కోరుకుంటా ఉన్నాను.
రెండు వేల పద్నాలుగులో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో భీమవరం నర్సయ్య అగ్రహారం నుంచి నాలుగో వార్డు కౌన్సిలర్గా బీజేపీ తరఫున పోటీ చేసి విజయం సాధించారు వర్మగారు. అయితే తన వార్డు అభివృద్ధి కార్యక్రమాలకే పరిమితం కాకుండా తాను పుట్టి పెరిగిన భీమవరం పట్టణ అభివృద్ధి గురించి ప్రత్యేక నిధుల మంజూరుకై కేంద్ర మంత్రులతో తనకున్న పరిచయాలని, అనుబంధాన్ని సద్వినియోగం చేసుకున్నారు ప్రజాసేవ కోసం. అప్పటి కేంద్ర పట్టణాభివృద్ధి శాఖామాత్యులు శ్రీ వెంకయ్యనాయుడు గారికి ప్రత్యేకంగా తమ వినతిని అందించడం ద్వారా టిడ్కో గృహాలు భీమవరానికి ఎక్కువ మంజూరు కావడానికి, అమృత్ పథకంలో భాగంగా భీమవరం మున్సిపాలిటీని చేర్చి ఆ పథకంలో ఎక్కువ నిధులు మంజూరు కావడానికి, బైపాస్ రోడ్డు నిర్మాణం పూర్తయినప్పటికీ రైల్వే గేటు ఏర్పాటుకు అనుమతులు జాప్యం కావడం వల్ల ప్రత్యేకంగా కేంద్ర రైల్వే మంత్రివర్యులకు దాని ఆవశ్యకతను తెలియజేసి అనుమతి మంజూరు అవడానికి ముమ్మాటికి వర్మగారి అవిరళ కృషి, పూర్తి అంకితభావమే ప్రధాన కారణాలు.
మా సోదర సమానుడు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ బీజేపీలో గత ముప్పై సంవత్సరాలకు పైగా కష్టపడి ఈరోజు మన నర్సాపూర్ పార్లమెంట్ నుంచి ఎంపీ అవటం, అదేవిధంగా కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి అవటం, వారితో పాటు వారి కుటుంబంతో పాటు నేను ఒకటి అత్యధికంగా ఆనందపడిన వ్యక్తిని. అదేవిధంగా నేను రెండు వేల పద్నాలుగులో మున్సిపల్ చైర్పర్సన్ అయినప్పుడు ఆయన మీ అందరు మా అందరి రిక్వెస్ట్ మీద ఒక కౌన్సిల్కి రావడం జరిగింది. మీరు ఉండాలి కూటమిలో భాగంగా అన్నప్పుడు ఆయన ఉన్నారు. నాలుగో వార్డు నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఒకరోజు వెంకయ్యనాయుడు గారు బీవీరాజు కాలేజీకి వచ్చినప్పుడు ఏదో ప్రోగ్రామ్కి మనం గేట్ గురించి డెసిషన్ తీసుకోవాలి, బైపాస్ రోడ్డు ఉంది గేట్ లేదు అనుకున్నప్పుడు వెంటనే నా చేయి పట్టుకుని డైరెక్ట్గా వెంకయ్యనాయుడు గారి దగ్గర తీసుకెళ్ళి మా సోదరుడు మున్సిపల్ చైర్పర్సన్ భీమవరానికి ఈ బైపాస్ రోడ్ గేట్ కావాలని ఫస్ట్ తీసుకెళ్ళింది అక్కడ. ఇంకోసారి బాగా ముఖ్యమైన పనిలో ఎక్కడంటే తణుకు వచ్చారు వెంకయ్యనాయుడు గారు. అప్పుడు అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ కింద ఉన్నప్పుడు భీమవరంలో ప్రాజెక్ట్ రిపోర్ట్ సబ్మిట్ చేస్తున్నాం ఎనిమిది వేల తొమ్మిది మన ఏపీ టిడ్కో హౌసెస్ గురించి. అప్పుడు కూడా ఆయన ఎవరిని కలవబోయినా కూడా ఇమీడియట్గా నన్ను తీసుకుని లోపలికి వెళ్ళి ఆంధ్ర షుగర్స్ గెస్ట్ హౌస్లో ఉన్నప్పుడు ఇలా మేము ప్రాజెక్ట్ పెట్టాం, మాకు హండ్రెడ్ పర్సెంట్ శాంక్షన్ ఇవ్వాలి మీరు వెంకయ్యనాయుడు గారు అంటే, వర్మ తప్పనిసరిగా భీమవరం మన సొంతది చేద్దాం అని అంత చనువుతోటి పైకి తీసుకెళ్ళి అదేవిధంగా ప్రతి నిమిషం మంచి అభివృద్ధిలో నా తోడు ఉన్నాడు ఆయన. అక్కడ వాటర్ ట్యాంక్ రావడానికి కానీ, ఇప్పుడు నర్సాగ్రహారంలో స్కూల్ డెవలప్మెంట్ ఎంపీ లాడ్స్ నుంచి ఫండ్ తీసుకురావటం కానీ అని ఎంతో కష్టపడేవాడు వ్యక్తి. పని ఉంటే మట్టుకి పని రాక్షసుడు ఆయన. చాలామంది ఎప్పుడు తిరుగుతూనే ఉంటాడు. పని పెట్టుకున్నాడంటే పని అయ్యే వరకు ఆయన అసలు వదలదు, ఏ విషయం అయినా కూడా.
నిజంగా బీజేపీకి ఇది ఒక అదృష్టం. అలాంటి వ్యక్తి దొరికి ప్రతి చిన్న కార్యకర్తను కూడా చెయ్యేసి పేరు పెట్టి పిలిచి ఎవడ అవసరం ఉన్నా తీర్చి, నేను కేంద్ర మంత్రి అని ఎక్కడా కూడా అనుకోకుండా అవసరమైతే స్థానిక ఎమ్మెల్యే గారితోటో లేకపోతే ఎవరితో మాట్లాడాలన్నా కూడా మా కార్యకర్తకి ఇలా ఉంది, మనం చెయ్యాలండి, చేసి పెట్టాలండి అని అడిగి ఈరోజు ఆయన చేసే ప్రతి కార్యక్రమం కూడా చాలా ఆనందదాయకం. నాకు మంచి సంఘటన గుర్తు ఏంటంటే, నాకు ఫోటో దొరికింది మున్సిపాలిటీలో ఉండగా. మా తాతగారు ఎనభై ఒకటి నుంచి ఎనభై ఆరు మున్సిపల్ చైర్పర్సన్ చేస్తున్నప్పుడు గోవిందరావు గారికి రిప్రజెంటేషన్ ఇస్తాడు వర్మ గారు స్కూల్ సమస్యల మీద. అంటే ఎయిటీ వన్ టు ఎయిటీ సిక్స్, నేను చాలా చిన్నపిల్లలు అంటే నేనే ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్లో ఉండి ఉంటానేమో. ఆ ఫోటో దొరికింది. ఆయన అప్పుడు ఎయిత్ క్లాస్లోనే ఎప్పుడు ఉండి ఉంటాడు, నైన్త్ క్లాస్లోను. అప్పుడే ఆయన స్టూడెంట్ దశలోనే సమస్యల మీద పోరాడడం, గోవిందరావు గారికి ఒక వినతి పత్రం ఇస్తారు స్కూల్లో స్కూల్ సమస్యల మీద. మా సోదరుడు ఈరోజు అంత మంచి పొజిషన్లో ఉండటం చాలా ఆనందదాయకం.
భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు నాకు ఎప్పటి నుంచో స్నేహితుడు. అదేవిధంగా మీ ఇద్దరం కలిసి డిఎన్ఆర్ కాలేజీకి సంబంధించి ఆయన జాయింట్ సెక్రటరీగా కానీ నేను గవర్నింగ్ బాడీ మెంబర్గా, వైస్ ప్రెసిడెంట్గా పనిచేయడం జరిగింది. స్నేహం అంటే ఎలా ఉండాలి, ఒక కమిట్మెంట్తో పనిచేయాలనేది మనందరూ కూడా శ్రీనివాస వర్మ గారిని చూసి నేర్చుకోవాలి. అదేవిధంగా డిఎన్ఆర్ కాలేజీకి సంబంధించి స్కూల్స్ అన్నింటికీ కూడా కరస్పాండెంట్ సెక్రటరీగా పనిచేసి, జాయింట్ సెక్రటరీగా పనిచేసి డిఎన్ఆర్ కాలేజీలో వేలాది మంది స్టూడెంట్స్కి ఈరోజు ఆయన ఏదైతే ఆ రోజు కష్టపడి ఆ డెవలప్ చేయడంలో కార్యక్రమంలో డిఎన్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ తీసుకొచ్చిన విషయంలో కానీ గోకరాజు నరసింహరాజు గారితో పాటు పనిచేసినటువంటి వ్యక్తులు మేమందరం కూడా ఈరోజు లోసరి నుంచి సంబంధించి ఇటు తాడేపల్లిగూడెం వరకు కూడా, అదేవిధంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఈరోజు గవర్నర్ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్డీఏ కూటమిలో భాగంగా ఈరోజు అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి కూడా ఆయన సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి శ్రీనివాస వర్మ గారికి మా అందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో అందరూ కూడా శ్రీనివాస వర్మను ఆదర్శప్రాయంగా తీసుకోవాలని చెప్పి మన శవాచ కోరుకుంటా ఉన్నా.
Bhupathiraju Srinivasa Varma గారు మన బీజేపీ వర్మగారి రాజకీయ జీవితాన్ని రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు కీలక మలుపు తిప్పాయి. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరఫున నర్సాపురం పార్లమెంటు నుంచి పోటీ చేసేందుకు ఎందరో ప్రముఖులు పోటీపడ్డారు. అదే సమయంలో ఎవరూ ఊహించని విధంగా అందరి ఊహలకు అతీతంగా ముప్పై నాలుగు సంవత్సరాల సుదీర్ఘకాలం పాటు భారతీయ జనతా పార్టీని నమ్ముకున్న ఒక సామాన్య కార్యకర్తకు ఓ అద్భుత గౌరవం దక్కింది. భూపతిరాజు శ్రీనివాస వర్మ గారి సేవలను, అంకిత భావాన్ని గుర్తించిన బీజేపీ అధిష్టానం నర్సాపురం పార్లమెంటు బీజేపీ అభ్యర్థిగా వారి పేరును ప్రకటించడం తమకు దక్కిన గౌరవంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి బీజేపీ కార్యకర్త ఆనందంలో మునిగిపోయాడు. డబ్బుంటేనే పదవులు, పైరవీలు చేయగలిగితేనే టికెట్లు అనే పుకార్లకు తెరదించింది మోదీ నాయకత్వంలోని బీజేపీ అధిష్టానం. ఓ సామాన్య కార్యకర్త అపూర్వ విజయమిది. బీజేపీ నిర్ణయంతో నర్సాపురం లోక్సభ స్థానానికి ఆ పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగారు వర్మగారు.
రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ కార్యకర్తల్లో ఉత్సాహం పరవెళ్లు తొక్కించారు. అయినా అదే సమయంలో ఓ రకమైన విష సంస్కృతికి, అసత్య ప్రచారానికి తెరలేపారు కొందరు. ఎన్నికల్లో ఖర్చు పెట్టి గెలిచేంత ఆర్థిక స్తోమత వర్మగారికి లేదని, ఆయన పోటీలో నిలబడితే నర్సాపురం లాంటి కీలక స్థానం గెలుపులో ఇబ్బందులు తప్పవని ఆ అసత్య ప్రచారపు సారాంశం. కానీ గెలుపు ముందే నిర్ణయించబడింది. వర్మగారినే విజయం వరించింది. కావాల్సింది ధనబలం కాదు, ప్రజాబలం అని నిరూపించబడ్డ ప్రజా తీర్పు అది. బీజేపీ అధిష్టానం ఆశీస్సులు, ప్రజల ఆదరాభిమానాలు, కూటమి పార్టీల సంపూర్ణ సహకారాలు వర్మగారికి తిరుగులేని గెలుపునందించాయి. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లోని టీడీపీ, జనసేన అభ్యర్థులతో ఎప్పటినుంచో ఉన్న మంచి పరిచయాల వల్ల ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ ప్రచారంలో నూతనోత్తేజంతో పాల్గొంటూ కార్యకర్తల్లో ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తూ ముందుకురికారు. కూటమి తరఫున నర్సాపురం లోక్సభ అభ్యర్థిగా రెండు లక్షల డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల రెండు ఓట్ల భారీ మెజారిటీతో ఎన్నికల్లో గెలుపొందారు మన వర్మగారు. సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి ఓ సామాన్య కార్యకర్త నర్సాపురం ఎంపీగా అపూర్వ విజయం అందుకోవడమే ఓ సంచలనమైతే, మరో పెను సంచలనం రాష్ట్రం నుంచి హేమాహేమీలు బీజేపీ తరఫున ఎంపీలుగా గెలిచినప్పటికీ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి కేంద్ర మంత్రివర్గంలో నర్సాపురం నుంచి ఎంపీగా గెలుపొందిన ఓ సామాన్య బీజేపీ కార్యకర్త వర్మగారు అనూహ్యంగా స్థానం దక్కించుకున్నారు.
मैं मैं Bhupathiraju Srinivas Varma ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं संघ के राज्य मंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा।
కేంద్ర ఉక్కు మరియు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రివర్యులుగా కీలక బాధ్యతలు స్వీకరించి దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించి మన తెలుగువాడిగా మన రాష్ట్రానికే గొప్ప గౌరవాన్ని మోసుకొచ్చారు వారు. కేంద్ర ఉక్కు శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన రెండు నెలల కాలంలోనే నష్టాల్లో ఉన్న విశాఖ స్టీల్ ప్లాంటును కేంద్ర మంత్రివర్యులు కుమారస్వామి గారితో కలిసి సందర్శించి స్టీల్ ప్లాంటును ఆదుకుంటామని కార్మికులకు హామీ ఇచ్చిన విధంగానే స్టీల్ ప్లాంటుకు పూర్వ వైభవం తెచ్చేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారితో పాటు పలుమార్లు కేంద్ర మంత్రుల్ని కలిసి ఆంధ్రప్రదేశ్ ప్రజల స్టీల్ ప్లాంట్ సెంటిమెంట్ను తెలియజెప్పి మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన ఆరు మాసాల కాలంలోనే కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించడంలో కీలక పాత్ర పోషించారు మన వర్మగారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా లాభాల బాట పట్టేందుకు విశేషంగా కృషి చేస్తున్నారు. మరోవైపు నర్సాపురం పార్లమెంటు అభివృద్ధికి ఆటంకంగా ఉన్న పలు దీర్ఘకాలిక సమస్యల్ని ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ ముందుకు సాగుతున్నారు. రెండున్నర దశాబ్దాలుగా ముందుకు సాగని ఆకివీడు దిగమర్రు బైపాస్ రోడ్డు నిర్మాణ పనులకు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు మంజూరు చేయించి కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు సాధించారు. పిప్పర నుంచి లోసరి వరకు రోడ్డు నిర్మాణానికి సిఆర్ఐఎఫ్ నిధుల నుంచి వంద కోట్ల రూపాయల్ని మంజూరు చేయించడం, నర్సాపురం పార్లమెంటు పరిధిలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక డయాలసిస్ యూనిట్ సెంటర్ ఏర్పాటు అయ్యేలా చూడటం, ఆరోగ్య కేంద్రంలో మెరుగైన సౌకర్యాల కల్పనకు సిఎస్ఆర్ నిధుల నుంచి పదిహేను కోట్ల రూపాయలు మంజూరు చేయించడం, భీమవరం ప్రభుత్వ ఆసుపత్రికి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేయించడం వర్మగారి విశేష కృషిలో కొన్ని మాత్రమే. పలు సమస్యల పరిష్కారానికి కేంద్ర మంత్రుల్ని కలిసి విన్నవిస్తూ ప్రభుత్వం నుంచి సకాలంలో నిధులు మంజూరు అయ్యేలా చూస్తూ నికార్సైన లీడర్ పాత్ర పోషిస్తున్నారు. కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నప్పటికీ తానెప్పుడూ సామాన్య కార్యకర్తే అని మనసా వాచా కర్మణ రుజువు చేస్తున్నారు. అనునిత్యం కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవలో పునరంకితమవుతూ ఎంపీ పదవికి, కేంద్ర మంత్రి పదవికి గొప్ప గౌరవాన్ని ఆపాదిస్తున్నారు. అసలైన నాయకుడు జనం నుంచే పుట్టుకొస్తాడు అనడానికి ప్రత్యక్ష ఉదాహరణ మన బీజేపీ వర్మగారు. ఎంపీగా గెలిచి ఏడాది కూడా పూర్తి కాకుండానే నియోజకవర్గ అభివృద్ధికి వేల కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించిన వర్మగారు తన ఐదేళ్ల పదవీకాలంలో నర్సాపురం లోక్సభ నియోజకవర్గాన్ని దేశంలోనే అభివృద్ధిలో ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దుతారు అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. వర్మగారి సారథ్యంలో నియోజకవర్గ ప్రగతి సాధ్యం, మన ఉజ్వల భవిత సుసాధ్యం. జై బీజేపీ, జై బీజేపీ వర్మగారు.